నమస్తే, Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రదన గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అరణ్యంలో మంచిగా చక్కటి వాతావరణంలో అమ్మవారి క్షేత్రం దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా మంది గ్రామస్తులు ఉన్నారు. మరి వాళ్ళ ఈ ఆలయ చరిత్ర ఏంది మనకైతే తెలియదు, ఎందుకంటే మనకు తెలిసేది ఏం లేదు. పెద్ద మనుషులు అడిగితే కొన్ని విషయాలు తెలుస్తాయి, మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రా. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు. ఈ పొలాల చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, చంద్రదన గ్రామస్తులు ఉన్నారు. ఈసారి ఈ ఆలయాన్ని ఈ దేవతను ఏమని పిలుస్తారు, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పురాతనమైందా లేకపోతే ఈ మధ్యనే వెలిసిందని కూడా చాలా విషయాలు మరి ఇక్కడ మరి గ్రామస్తులు మాధవులు గారు ఉన్నారు. నమస్తే సార్, మీ పేరు?
మాధవులు.
ఇక్కడ కొంచెం గడి చెప్పండి, ఇక్కడ ఆలయం ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది? మీ చిన్నప్పటి నుంచి ఉందా, ఇప్పటి నుంచి ఉంది?
ఓ వందల సంవత్సరాలు, 200, 200 అట్లా దాటిపోయింది.
ఇంకో కొంచెం గట్టి చెప్పాలి, ఎందుకంటే మనకు 200 సంవత్సరాలు. అంటే ఏం చెప్పేవాళ్ళు మీ పూర్వీకులు ఇక్కడ అమ్మవారు ఉందని చెప్పేవారా, ఏం చెప్పేవాళ్ళు ఇక్కడ?
అమ్మవారు ఉండదని చెప్పారు. దాన్ని నమ్మి మేము కొన్ని రోజులు మేము భక్తి శ్రద్ధలతోటి కొన్ని కార్యక్రమాలు చేసుకుని.
మరి ఇక్కడ మరి ఇంకొంతమంది కూడా ఉన్నారు, వీరిని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు గ్రామస్తులు మరి నావల భగవంతు గారు ఉన్నారు. వారికి తెలిసిన విషయాలు ఏంది, ఎందుకంటే చాలా మంది తెలియవు, తెలిసినంత వరకు కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం బాబు గారు. ఇక్కడ అమ్మవారా అయ్యవారా అసలు ఏం చాలా మంది రకరకాలుగా అంటుంటారు,
అమ్మవారని వెనకటి నుంచి అనుకునేది.
కొంచెం గట్టిగా చెప్పాలి నాలాగనే.
అమ్మవారని వెనకటి నుంచి మా పెద్దలు అనుకునేది. ఇక్కడ వచ్చి శ్రావణమాసంలో ఆటలు కోసుకొని మంచి దావత్ చేసుకొని ఉండేది.
అంటే ఒకప్పుడు యాటలు కోసేవాళ్ళ ఇక్కడ?
ఈ ఆటలు కోసేవాళ్ళు ఇక్కడ బోనాలు ఎక్కించేవాళ్ళు.
ఆటలు అది.
తర్వాత రాగా రాగా కొన్ని రోజుల తర్వాత మా పెద్దలు అదైనాక ఎవరు రాలేకుండా అదైపోయినాము, గ్యాప్ వచ్చింది.
మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది.
మళ్ళీ ఒక 10 ఏళ్ళ సంది మళ్ళీ ఇక్కడ డెవలప్మెంట్ చూద్దామని వచ్చేసినాము. మాకు ఒక మాతాజీ వచ్చింది, ఆమె చెప్పిన వీటితోని బట్టి ఇప్పుడు ముందుకెళ్తున్నాము.
ఇప్పుడు దారిలో మళ్ళీ పడరా,
మళ్ళీ దారిలో పడి ముందుకెళ్తున్నాము. మాకు చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మరొక ఈ ఆలయం చుట్టుపక్కల ఇలా బావి ఉంటది. మరి ఇక్కడ రామరెడ్డి గారు ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకంటే అందరికంటే ఎక్కువ వాళ్ళకి తెలుసు, ఇక్కడ ఎవరెవరు వచ్చిపోయి మొత్తం వాతావరణం వాళ్ళకి తెలుస్తుంది కనుక ఇక్కడ మరి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే పక్కనే ఉంటాడు కనుక ఇక్కడ అమ్మవారి విశిష్టత కూడా ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. కొంచెం గట్టిగా చెప్పాలి. ఇక్కడ మీ బావి పక్కనే ఉంటారు కనుక ఇక్కడ మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఇక్కడ
ఇక్కడ అమ్మగారు అని అనకపోయేది పూర్వముల వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు అని, వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు అని అనేది.
ఇంకా దగ్గర నేను లేకుండా సరే ఆయన పేరు చూపి. అంటే మొదట వెంకటేశ్వర అనేది
భయపడతారని వెంకటేశ్వర్లు అనేది. కాకపోతే మళ్ళీ యథావిధిగా ఆటలు కోసేది, కోళ్ళు కోసేది, మేము కూడా వచ్చి కోసాం ఇక్కడ. ఇది జరిగింది.
ఓకే,
కాకపోతే ఇక్కడ భక్తి కొంచెము ఆ అమ్మవారిది ఒకటి ఉంది ఉంది.
నిఘా.
దానివల్ల మేము వస్తుంది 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 సుడిగాలిలాగా మా ఏరియా లోపల తిరిగిపోతుంది.
మీకేమైనా అప్పుడప్పుడు బావి దగ్గర వచ్చి ఏమైనా ఇట్లా నిఘాలా కనిపించేదా?
అదే మా నమ్మకం.
అంటే మీరు పంటలు పండినప్పుడు ఏమైనా ఇక్కడ వచ్చి నైవేద్యం ఏమైనా పెట్టేవాళ్ళ?
మేము నైవేద్యం ప్రతి సంవత్సరం ఉగాదికి నైవేద్యం పెడతా, పంట పంటకు వచ్చి కొబ్బరికాయ కొడతా, ఆ అమ్మకు సాష్టాంగ నమస్కారం చేసుకొని వెళ్ళిపోతాం.
అంటే ఇది మీకు తెలిసిన వరకు మీ తాత ముత్త అంటే మీ అమ్మ వాళ్ళకి ఏమైనా చెప్పారు ఇక్కడ దేవత ఉంది, నిష్టగా ఉంటుంది అని ఏమైనా చెప్పేవాళ్ళ?
నాకు తెలిసినప్పటి నుంచి అంతే. నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇక్కడ అమ్మగారు.
మీకు ఈ వయసు ఇప్పుడు ఎంత ఉంటుంది దాదాపుగా?
70.
70 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ చూస్తూనే ఉన్నారు. అంటే భయపడతారని వెంకటేశ్వర స్వామి అనేది.
వెంకటేశ్వర అని ఇప్పుడు కూడా వెంకటేశ్వరే అంటారు. వెంకటేశ్వర వేరే పెట్టారు కానీ అమ్మగారు అని మాత్రం ఇప్పుడు బయట పడ్డది.
ఇప్పుడు బయటపడ్డది.
అంతే.
ఇప్పుడు మరి ఒకప్పుడు ఇట్లా వాతావరణం ఉండేదా?
అంతవరకు వెంకటేశ్వర
ఇప్పుడు ఎవరైనా వచ్చి రావడానికి ధైర్యం చేసేవాళ్ళ?
ఇట్లా జోలుకుంటూ వచ్చేది.
ఇప్పుడు అంటే నీట్గా కనిపిస్తుంది. మీరు చూసినప్పుడు ఎట్లున్న పరిస్థితి ఇక్కడ?
అంతా పొద నిండా అరణ్యం లేకుండా తోసుకొని వచ్చేది అన్నట్టు లోపల.
దట్టమైన అరణ్యంలా కనిపించేదా?
భయపడేది.
భయపడేది. మరి చూడండి, మరి ఇక్కడ వాస్తవానికి నేను చూసేంత వరకు కూడా ఒక దట్టంగా అంటే ఇక్కడ ఈ ఏరియాకి వస్తే చాలా ఒక బీభత్సంగా ఉంటుండే. ఇప్పుడు అంటే మొత్తం నీట్గా చేసిర్రు, భక్తులు రాకపోకలు ఎక్కువైనా కనుక కొంచెం అభివృద్ధి జరుగుతుంది. అంటే ఈ ఏరియా కొంచెం వరకు దడ కొడుతుంది, అంటే కొంతమందికి భయం అయ్యేది. మేకల ఒకళ్ళు కష్టాలు కూడా ఈ చుట్టుపక్కల రావాలంటే కొంచెం భయపడే వాళ్ళు. మరి ఇంకా పెద్ద మంది అయితే కొంతమంది ఉన్నారు. మరి గాజ సత్యం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దా జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరి మనతో పాటు ఉన్నారు గాజ సత్యయ్య. మరి ఇదేం చెప్తారో తెలుసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తారు. అంటే ఒకరికి కళ్ళ పడుతుంది, ఒకరికి కనిపిస్తుంది, రకరకాల వ్యక్తుల అభిప్రాయం ఉంటుంది. మరి వీళ్ళు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కమలాకాళి ఉందని మీకు ఎప్పటి నుంచి తెలుసు?
మాకు అయితే చిన్నప్పటి నుంచి తెలుసు.
కొంచెం గట్టిగా చెప్పాలి, ఎందుకంటే వాతావరణం తెలుసు.
మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కాకపోతే అప్పుడు దట్టమైన అడవి ఉండే, జనాలు రావడం భయపడేది.
భయపడ్డది. ఓకే,
వాస్తవానికి అప్పుడు చిన్న పుట్ట ఉండే అక్కడ.
ఇక్కడ ఓకే
అక్కడ పుట్ట, ఆ పుట్ట చిన్న గుడి, కాకపోతే పాత అమ్మవారు ఇక్కడ ఉన్నారు.
చూద్దాం. మనం ఏదో చూపిస్తారంటే కావాలి సత్య, చూద్దాం అండి ఒకసారి. అంటే మొట్టమొదటి
మొట్టమొదటి అమ్మవారు కాదు, ఈ అమ్మవారు అది లోపల ఉంది.
ఓకే ఓకే ఒకసారి ఇక్కడ నేను మాట్లాడి చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, మొట్టమొదటిగా మరి ఇక్కడ మనకు అంటే పాత అమ్మమ్మ కొన్ని సంవత్సరాల నుంచి మొదట విగ్రహం ఇక్కడ మనకు కనిపిస్తుంది.
పురాతన మొదట అమ్మవారు ఇక్కడ
చాలా చక్కగా అమ్మవారి రూపాన్ని మనం వీక్షిస్తున్నాము. అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా మనకు నిర్మాణం అయినట్టు కనిపిస్తుంది. మరి ఈ అమ్మవారు అనివార్య కారణాల వల్ల కొంచెం శిథిలావస్థ గుడి చేరుకోవడం వల్ల మరి గ్రామస్తులంతా కలిసి కూడా మరి ఏ మాటలు తెలుసుకుందాం.
అదే అదే కొంచెం 10 సంవత్సరాల క్రితం, 7 సంవత్సరాల క్రితము దుండగులు దొంగలు వచ్చేసి తోమేసి ఏముందనేసి తోమేసి బయట పెట్టేసారు అమ్మవారిని.
కొంతమంది దుండగులు ఓకే అమ్మవారిని పక్కకు పెట్టేసిర్రు. ఓకే
అప్పటి నుంచి మా కమిటీ మొత్తం కూర్చొని మాట్లాడుకొని మేము ఇంటికి డబ్బులు వేసుకొని చందా చేసుకొని ఆ గుడి నిర్మాణం చేసినాం, అభివృద్ధి నిర్మాణం.
ఓకే అభివృద్ధికి తోడ్పాటు అందించుకున్నారు.
మా తర్వాత మాతాజీ మాకు పరిచయం అయ్యారు. మాతాజీ వల్ల మాకు డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే చూడండి, ఇక్కడ చెప్తుంది ఏంటంటే వాస్తవానికి ఎక్కడైతే దేవుళ్ళ నిఘా ఉంటుందో అక్కడికి కొత్త కొత్త వ్యక్తులు వస్తుంటారు. మరి మీకు కమలాకాళి అని పేరు ఎవరికి తెలియదు వాస్తవానికి.
తెలియదు.
మీకు ఎప్పుడు తెలిసింది మీ కమలాకాళి అని?
అదే కమలాకాళి మాతాజీ పరిచయం అన్నాక మా కమలా మాతాజీ మాకు చెప్పింది.
అప్పుడు చెప్పింది. అప్పటి వరకు ఏదో మైసమ్మ ఎల్లమ్మ ఇట్లా ఏదో దేవత అనుకునేవాళ్ళు.
మైసమ్మ అనుకోలేదు, స్వామి అనేది
అనుకునేవాళ్ళు. మరి చూడండి, ఒకసారి మరొకసారి అమ్మవారి విగ్రహాన్ని చూపించే ప్రయత్నం చేద్దాం. పురాతనమైన అమ్మవారు చాలా చక్కగా కనిపిస్తుంది మనకు. అంటే వాస్తవానికి కొంతమందికి తెలుస్తుంది, అందరికి తెలియదు దేవత ఎవరు అనేది. మరి మాత శివానంద వారు ధ్యానంలో కూర్చొని ఇక్కడ కమలాకాళి అని చెప్పడం జరిగింది. వాస్తవానికి కమలాకాళి ఉంటుందని ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు. ఈ మధ్య నేను కూడా కొన్ని పురాణాలు వింటుంటే ఆమె పేరు వచ్చింది. మరి ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జై శ్రీరామ్.